Young tiger N T R ఖాతాలో ఓ అరుదైన రికార్డు నమోదైంది. టాలీవుడ్లో అతి కొద్ది మంది స్టార్ హీరోలకు మాత్రమే సాధ్యమైన ఆ రికార్డుని రీసెంట్గా NTR దక్కించుకున్నారు. వరుసగా బ్యాక్ టు బ్యాక్ ఆరు చిత్రాలు సూపర్ హిట్ కావడంతో NTR డబుల్ హ్యాట్రిక్ సాధించిన హీరోగా చరిత్రకెక్కారు. NTR రామ్ చరణ్లతో రాజమౌళి తెరకెక్కించిన pan India movie triple R blockbuster hit అయి కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్న విషయం తెలిసిందే. ఇక NTR పొందిన వరుస ఆరు సూపర్ హిట్స్ టెంపర్ మూవీతో స్టార్ట్ అయ్యాయి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పూరి జగన్నాథ్ డైరెక్షన్లో బండ్ల గణేష్ నిర్మించిన ఈ చిత్రం డెబ్బై ఐదు కోట్ల వసూళ్లు సాధించింది. రెండో చిత్రం నాన్నకు ప్రేమతో రెండు వేల పదహారు జనవరిలో విడుదలైన ఈ చిత్రం సుకుమార్ తెరకెక్కించగా నూట ఇరవై ఏడు కోట్ల కలెక్షన్స్ ని కొల్లగొట్టింది. NTR ని తొలిసారిగా వంద కోట్ల క్లబ్లోకి చేర్చింది. మూడవ చిత్రం రెండు వేల పదహారు సెప్టెంబర్లో రిలీజ్ అయిన జనతా గ్యారేజ్. కొరటాల శివ డైరెక్షన్లో మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ చిత్రం నూట ముప్పై ఐదు కోట్ల వసూళ్లు సాధించింది. నాలుగో చిత్రం రెండు వేల పదిహేడులో రిలీజ్ అయిన జై లవకుశ. త్రిపాత్రాభినయాన్ని అద్భుతంగా రక్తి కట్టించి శభాష్ అనిపించుకున్నాడు NTR. కెఎస్ రవీంద్ర డైరెక్షన్లో NTR ఆర్ట్స్ నిర్మించిన ఈ చిత్రం నూట యాభై కోట్ల కలెక్షన్స్ ని సాధించింది. ఐదో చిత్రం రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన అరవింద సమేత. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ నిర్మించగా త్రివిక్రమ్ శ్రీనివాస్ రూపొందించిన ఈ మూవీ నూట అరవై ఐదు కోట్ల వసూళ్లు సాధించింది. ఆరవ చిత్రం రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన ట్రిపుల్ ఆర్. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో రాజమౌళి తెరకెక్కించిన ఈ చిత్రం తొలి రోజే రెండు వందల కోట్ల వసూళ్లు సాధించింది. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అయి NTR ని డబుల్ హ్యాట్రిక్ హీరోగా చరిత్రకెక్కించింది.